హాయ్ అండి, నమస్తే. మేము ఖమ్మం వచ్చామండి మా అత్తగారింటికి, మా బావగారింటికి. అయితే పిల్లలు రసగుల్లా చేయమంటే రెండు లీటర్ల పాలు తీసుకొని విరగ్గొట్టేసి ఇది ఒక క్లాత్లో చుట్టి ఒక బండ లాంటిది పెడితే గట్టిగా అయిందండి. వాటర్ అంతా పోయాక దీన్ని ఇదంతా సాఫ్ట్గా అవ్వాలండి. ఈ మిశ్రమాన్ని అంతా కాస్త సాఫ్ట్గా వచ్చేదాకా దాన్ని కాస్త ప్రెస్ చేస్తూ గట్టిగా చేయాలి. ఇది ఏంటంటే కొంచెం మిల్క్ పౌడర్ కూడా కలిపి దీంట్లో చేస్తే రసగుల్లాలు స్మూత్గా వస్తాయి, చాలా బాగా వస్తాయి. ఇదిగోండి మా మనవరాళ్ళు వచ్చి ఎప్పుడు చేస్తారా అని చూస్తున్నారు. ఈ చిన్న మనవరాలండి, ప్రణిక ఉంది కదా, ప్రణిక చెల్లెలు చిన్నది. సాఫ్ట్గా చేసుకుంటూ ఉండలు చేయడానికే చాలా టైం పడుతుందండి. ఇవి మామూలు గులాబ్ జామున్ అంటే ఈజీగా చేయొచ్చు, వీటిని బాగా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేయాలి. ఇదిగోండి మిల్క్ పౌడర్ కూడా వేసేసి కలిపేసా మొత్తగా ముద్దలాగా. చిన్న చిన్న ఉండలుగా చేసేసి పెట్టుకున్నానండి. ఇవేంటంటే ఈ పాకంలో వేశాక అవి కాస్త లావు అయిపోతాయి, అందుకే చిన్నగా పెట్టుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వాటర్లో ఒక రెండు కప్పుల పంచదార పోసేసి కలిపేసా. తర్వాత కొంచెం వీటిని అన్నిటిని వాటి మరుగుతూ ఉండగా వాటిలో వేసేయాలి. వేసేసి కాస్త ఇలాచీ పౌడర్ కూడా వేయాలండి. ఇలాచీ పౌడర్ వేసి కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచాలి. మూత పెట్టేసి ఉంచితే అవి బాగా ఉడికి చిన్న సైజులో ఉన్న బాల్స్ కొంచెం పెద్దగా అవుతాయండి, అప్పటి వరకు ఉంచాలి. ఇగో ఇలాచి పొడి కూడా వేసేసా. ఇక వీటిని మరగనిస్తున్నా. ఇదిగో మూత తీసి చూసేసరికి కాస్త పెద్దగా అయిపోయినాయి చూడండి, మంచిగా మృదువుగా వచ్చినాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేస్తారని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. నమస్తే.